నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి doctor P Anil Kumar Yadav M L A Gopireddy Srinivasa Reddy postal ballot కేంద్రం వద్ద మీడియాతో మాట్లాడడం జరిగింది. పోలింగ్ కేంద్రం వద్ద ప్రచారం నిర్వహిస్తున్నారని, ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, దీనిపై ఎలక్షన్ కమిషన్ ఆర్ఓకి ఫిర్యాదు చేస్తామని, ఓటింగ్ ప్రశాంతంగా నిర్వహించాలని, అవకతవకలు జరిగితే సహించేది లేదని తెలియజేశారు.
అవుతాయి అనుకుంటే పొరపాటు. మేము కూడా పోలీసు కంప్లైంట్ ఇచ్చారు, మా అధికారులు కూడా ఆ సంబంధించిన ఫోటోలన్నీ కూడా ఇచ్చారు. ఎవరెవరు ఎంత దూరంలో ఉన్నారు, ఈ మేము చూపించిందంతా కూడా గొడవ జరగక ముందు కదా. ఆల్ ఫొటోస్ మేము చూపించిన ఏ ఫోటో అయినా కూడా గొడవ జరగకముందే. అంటే గొడవ జరగకముందు ఎవరున్నారు? వాళ్ళే కదా. మా వైసీపీ కండు ఒకటి ఉందే, వైసీపీ జెండా ఒకటి ఉందే, వాళ్ళ కండువులే ఉన్నాయి కదా, వాళ్ళ కారులే ఉన్నాయి కదా. అంటే ఒక గొడవ సృష్టించాల్సింది వాళ్ళ మేమా? Simple logics. దాన్ని తీసుకొచ్చి నాలుగు ఛానళ్ళు ఉన్నాయని, వాళ్ళకు సొంత ఛానల్ ఉన్నాయని ఎమ్మెల్యే గారి మీద బురద చల్లటం. ఇంకా మా ఇంకా ఎదవ రాజకీయాలతో, చిల్లర రాజకీయాలతో గెలవాలనుకుంటే ఎవడు గెలవడు. కాబట్టి ఖచ్చితంగా మేము కూడా దీనికి సంబంధించి ఒక లేదు ఇట్లాంటి చిల్లర రాజకీయాలు మేము అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. రేపు మేము పోలీస్ యంత్రాంగాన్ని కూడా స్పెషల్గా కోరేది ఏంటంటే, ఇది రేపుటితో అయిపోతుంది, ఇంకా నాలుగు రోజులు ఎన్నికలు ఉన్నాయి. కొన్ని ఏరియాల్లో ఖచ్చితంగా కామన్ పబ్లిక్కి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బూతులు కూడా ఉన్నాయి. అధికారులు వేసేదానికి ఈ విధంగా భయభ్రాంతులు చేస్తే ఇంకా చిన్న పేద సన్న జనాభా ఓట్లు వేసే వాళ్ళు ఇంక ఏ విధంగా భయభ్రాంతులు చేస్తారు? ఇంకా కొట్టి లోపలేస్తారు వాళ్ళు. అదే అధికారిని ఎస్పీ గారిని కూడా చెప్తాం, విన్నపం చేస్తా ఉన్నాం. ఏదైతే సంబంధించి కొన్ని ప్రాంతాలలో మీరు ఎక్కువ సెక్యూరిటీ, ఎక్కువ ఫోర్స్ ఇచ్చి పేదవాడికి ఓటేసుకునే హక్కుని, ధైర్యంగా బయటకు వచ్చే ఓటేసే హక్కుని కల్పించమని మాత్రం కోరుతా ఉన్నాం.
జరిగిన సంఘటన గురించి ఏదో ఎమ్మెల్యే గారు భయభ్రాంతులకు గురి చేశారు, భయపెట్టారని చెప్పి ఒక ప్రచారం నడిపిస్తున్నారు ఎల్లో మీడియా. నేను అడిగింది, కోరింది లోపలికి వెళ్ళి వన్ సైడ్గా లేకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించండి అని ఈవెన్ నా వీడియోలో కూడా చూసింటారు. నేను కోరింది నిష్పక్షపాతంగా ఉండండి, పోలీస్ వర్గాలు కానీ ఆర్ఓ గారు కానీ. ఎందుకంటే లోపల ఒక ఫిష్ మార్కెట్ లాగా ఉంది, పోలింగ్ బూత్ లాగా ప్రెమిసెస్ లాగా పెట్టి కనీసం బ్యారికేడ్స్ పెట్టి వంద మీటర్లు లేవు. ఈ కాలేజీ యాజమాన్యం ఎవరో తెలుసు, లోపల డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాడు, లోపల ఓటర్లకి డబ్బులు ఇస్తున్నారు. ఏది పోలింగ్ బూత్ ప్రెమిసెస్లో. ఏ విధంగా తీసుకోవాలండి దీన్ని? మేకల రాజకుమార్ అనే కుర్రోడు లోపల డబ్బులు ఇచ్చే కార్యక్రమం, పేరు కూడా చెప్తున్నాను మీకు స్వయంగా.
ఇది స్వయంగా మేము చూసి ఇలా డబ్బులు ఇచ్చే కార్యక్రమం, దీనికి మల్టిపుల్ దారులు ఉన్నాయి. ఇటువైపు ఒక దారి ఉంది, వెనక వైపు రెండు దారులు ఉన్నాయి. ఎవరంటే వాళ్ళు వస్తున్నారు లోపలికి, ఎవరంటే వాళ్ళు ఓటర్లను ప్రభావితం చేస్తున్నారు. అట్లానే తెలుగుదేశం పార్టీ కండవలు వేసుకొని పోలింగ్ బూత్ ముందు పోలింగ్కి వెళ్ళేవాళ్ళు మహిళలు ఉన్నారు, బయటికి వచ్చేవాళ్ళు మహిళలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా భద్రత లేకుండా ఒక భయాందోళనకు గురి చేసి ఈరోజంతా కూడా మా ఓటర్స్ ఉన్నారు, సచివాలయం ఓటర్సు, వాళ్ళందరూ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వాళ్ళందరినీ ఓట్లు వేయకుండా ఒక భయభ్రాంతులకు గురి చేయాలి, వాళ్ళు రాకూడదు ఓటింగ్ అని చెప్పి ఒక డ్రామా ఆడిచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ నేను నెట్టిన వీడియో కూడా, నేను నెట్టింది మా కార్యకర్తల్ని, మా కార్యకర్తలు నేను గేట్లో నుంచి లోపలికి వెళ్లకుండా వెనక్కి నెట్టడం జరిగింది. మీరు రావద్దు లోపలికి అని చెప్పి. అది క్లియర్గా మీరు వీడియోలో చూడండి. గేట్లో నుంచి బయటికి నేను పుష్ చేశాను. ఎందుకు? మీరెవరూ లోపలికి రావద్దు, నేను మాట్లాడి వస్తాను, మీరు ఆవేశపడితే లోపల ఇబ్బందిగా ఉంటుంది, పోలింగ్ బూత్లోకి వెళ్ళకూడదని చెప్పి మా వాళ్ళని నియంత్రణ చేసుకోవడానికి నేను వాళ్ళని బయటికి పెట్టి నేను ఒక్కనే లోపలికి వెళ్ళి ఆర్ఓ తోటి పోలీసు వాళ్ళతోటి మాట్లాడి మీరేం చూ ఏం చేస్తున్నారు, ఇలా వెనక నుంచి పక్క నుంచి డబ్బులు పంపిణీ కార్యక్రమం అన్నీ పోలింగ్ బూత్ ప్రమిసలు జరుగుతుంటే మీరు ఏ విధంగా ఇవన్నీ చూస్తూ ఊరుకుంటున్నారని చెప్పి గట్టిగా నేను చెప్పిన తర్వాత నిన్న కూడా వచ్చాను. నేను నిన్న ఉదయం వచ్చినప్పుడు కూడా బ్యారికేడ్ లేవు, పోలింగ్ బూతులు తక్కువగా ఉన్నాయని చెప్పి నేను పెంచమని కోరాను. కోరిన తర్వాత ఇవాళ ఆరు బూతులకు పెంచారు, బ్యారికేడ్లు అరేంజ్ చేశారు. ఇవాళ ప్రశాంతంగా జరుగుతుందని నేను కూడా రాలేదు ఇక్కడికి. నేను క్యాంపెయిన్కి ఆల్రెడీ వేరే గ్రామానికి బయ అలవాల గ్రామానికి బయలుదేరాను రొంపిచర్ల. నేను మధ్యలో దారి మధ్యలో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది, ఈ విధంగా రెండు వందల మంది, ఎవరు అతను?